Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి అయితే మనకి రంజాన్ స్పెషల్గా మూడవ రోజు ఉపవాసం అనేది స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే మనకి మార్నింగ్ టైము, మనం నెల రోజుల పాటు ఉపవాసం అనేది ఉంటూ ఉంటాం కదా రంజాన్ స్పెషల్గా. సో నేనైతే త్రీకి లేచేసి ఇంకా కుకింగ్ చేసేసుకొని ఫోర్ థర్టీ లోపు రెడీ అయ్యి తినేసి అలా ఉపవాసం అనేది స్టార్ట్ చేయాలన్నమాట నమాజ్ అయిపోయిన తర్వాత. ఇప్పుడైతే మనకి ఎర్లీ మార్నింగ్ టైంలో కొంచెం బయట అనేది చీకటిగా ఉంది. చిన్న వీడియో అయితే అలా తీసేసుకున్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి. ఇంకా మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం తినకుండా, వాటర్ తాగకుండా, ఉమ్ అనేది మింగకుండా సో ఈ ఉపవాసం అనేది జరుగుతుందనమాట. సో మనకి ఎన్ని రోజులు ఉంటామనేది డైలీగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, వాచింగ్ చేయండి. సో ఇప్పుడైతే మనకి మార్నింగ్ టైము, ఇది మన కిచెన్ అనమాట. చూడండి, మనకి ఉపవాసం ఉన్నా కానీ వర్క్ మాత్రం తప్పదనమాట. ఎంత ఉపవాసం ఉన్నా కానీ రెస్ట్ అనేది ఉండదు. మార్నింగ్ అయితే నేను చికెన్ చేశాను ఇక్కడ. ఇంకా నేనైతే సిక్స్కు పడుకొని మళ్ళీ సెవెన్కి లేచి పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి కదా. సో ఇక్కడైతే మనకి గిన్నెలు అయితే షింక్లో వేస్తున్నాను. ఉపవాసం ఉన్నప్పుడు మనకి కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా. మనకి అలాంటిది ఏం లేదనమాట. సో మనమే చేసుకోవాలి అన్నీ. కొంచెం నిద్ర అనేది సరిపోకోకుండా ఉంటుంది కదా ఈ టైంలో. ఇంకా పిల్లలు, వర్క్, ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా. మనకి డైలీ వర్క్ ఉండడం వేరు, మనం ఉపవాసం ఉండి చేసుకోవడం వేరు కదా వర్క్. సో ఇప్పుడైతే నేను మా పిల్లలకైతే స్నాక్స్ అయితే పెట్టేస్తున్నాను, స్కూల్కి రెడీ చేస్తున్నాను కదా. ఇక్కడ కొంచెం అలా బూందీ బిస్కెట్లు వేసి స్నాక్స్ పెడుతున్నాను. మనకి డైలీ బ్లాగ్ పెట్టాలన్నా కానీ కొంచెం ఇబ్బంది పడతాము, వీడియోలు తీయడానికి ఎవరు ఉండరు కదా. సో మనమే వీడియో తీసేసుకొని ఎడిటింగ్ చేసేసుకొని అన్ని పనులు మనమే చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇప్పుడైతే మా పెద్దోడు బ్రష్ చేసేసుకొని రెడీ అవుతున్నాడు స్కూల్కి. నేనైతే పూర్తిగా వీడియో అయితే తీయలేదండి, కొంచెం కొంచెం వీడియోనే తీసేసుకొని అలా ఎడిటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడైతే మా చిన్నోడు చూడండి దుప్పట్లో ఎలా పడుకున్నాడో, అస్సలు కనిపించనే కనిపించట్లేదు, అన్నీ కప్పేసుకున్నాడు. నేను అక్కడ ఉన్నాడని కూడా తెలియదు నాకు మా బుడ్డోడు. ఇంకా మా బుడ్డోడు చూడండి, మా బుడ్డోడు బ్యాగులో ఎన్ని స్నాక్స్ బాక్సులు దాచి పెట్టేసుకున్నాడో, ఎంత వెతికినా కానీ ఇంట్లో దొరకలేదు. అన్నీ వీడి బ్యాగ్లో నుంచే బయటకు వచ్చాయండి. ఎన్ని బాక్సులు పెట్టేసుకున్నాడో, కనీసం రోజు తీసి పెట్టేవాడు కూడా తీయకోకుండా అలా దాచి పెట్టేసుకున్నాడు అనమాట. చూడండి ఎన్ని స్నాక్స్ బాక్సులు ఉన్నాయో బయటకు తీసేసాడు బ్యాగ్ మొత్తం ఓపెన్ చేసేసి.
వీడిని కొంచెం కంట్రోల్లో పెట్టాలి కదా, మామూలుగా దేశముద్ర కాదండి పిల్లలు. సో ఇక్కడైతే నేను స్నాక్స్ ఇంకా లంచ్ అయితే పెట్టేశాను. మార్నింగే కుకింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే కొంచెం ఇంకా మా బుడ్డీని కూడా స్కూల్కి రెడీ చేయాలి. ఇప్పుడైతే మొత్తం స్నాక్స్ బాక్స్ అయితే ఓపెన్ చేసి కిచెన్లో అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా నాకైతే ఫుల్ వర్క్ ఉందన్నమాట. సో నేనైతే డైలీగా లైవ్ అయితే వస్తుందండి, మనది లైవ్ వచ్చేసి అయితే టూకి ఉంటుందన్నమాట. మీరు కూడా జాయిన్ అవ్వచ్చు ఛానల్లో, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. డైలీ వ్లాగ్ అయితే వస్తూ ఉంటాయి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, వాచింగ్ చేయండి. ఇప్పుడు ఉపవాసం ఉంటున్నా కాబట్టి ఒక చిన్న వ్లాగ్ అయితే అలా వీడియో తీసి పెడుతున్నాను అనమాట. కొంచెం వాయిస్ అనేది స్కిప్ అవుతూ ఉంటుంది, సో అక్కడక్కడ ఏమనుకోకండి. ఇప్పుడైతే వీడు స్నాక్స్ పెట్టేసుకొని ఇంకా వాటర్ బాటిల్ అయితే పెట్టేసుకుంటున్నాడు. సో వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ మా పిల్లలు స్కూల్కి రెడీ చేసి స్కూల్ పంపించిన వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే హోమ్ క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. పిల్లలుంటే చేయలేం కదా, మొత్తం ఇల్లు తుడిచేసేసుకొని మన కిచెన్ కూడా నీట్గా చేసుకుంటాం అనమాట. ఎప్పుడు కూడా నేను డైలీగా గ్యాస్ అనేది క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఎలాగో ఇల్లు తుడుస్తాం కాబట్టి గ్యాస్ అనేది మనకి నీట్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. సో నాకైతే కిచెన్ అంటే చాలా ఇష్టం, నీట్గా ఉంటుంది మా కిచెన్. అలాగే ఇదైతే మనకి హాల్, గిన్నెలు కూడా కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడైతే నేను ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ప్రాసెస్ మనది క్యారెట్ స్వీట్ అనేది రెడీ చేస్తున్నాను. సో మనమైతే రెసిపీ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను డైలీగా. సో మన ఛానల్ వచ్చేసి అయితే రెసిపీ ఛానల్ కాబట్టి సో డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను రెసిపీవి. ఇప్పుడైతే మనం రెసిపీ చేసే ముందు మన హోమ్ అయితే ఎలా ఉంటుంది అనేది, మన రెసిపీ చేసేటప్పుడు ఎంత వర్క్ ఉంటుంది అనేది ఇలా వీడియో అయితే తీసాను అనమాట. ఇక్కడైతే మనం ఉపవాసం ఉంటున్నాం కాబట్టి కొంచెం హెల్తీగా క్యారెట్ స్వీట్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వాచింగ్ చేయండి. ఓకే, నెక్స్ట్ నేను ఈ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా ఓపెన్ చేసి ఆ వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే నేను బెల్లం తురిమేసుకున్నాను అనమాట. మన స్వీట్ రెడీ చేసుకోవడానికి కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, మనం ఒక రెసిపీ చేయాలంటే మినిమం ఇలా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఎక్కువ క్లారిటీ కోసం కొంచెం హాల్లో అయినా కిచెన్లో తీస్తూ ఉంటాను వీడియోని. ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా అయితే వాచ్ చేస్తేనే మనకి రెసిపీ అనేది అర్థమవుతుంది. ఇక్కడైతే మనకి బెల్లం సిరప్ అనమాట రెడీ చేస్తున్నాను.
కొంచెం ఆ వీడియో తీశాను. రెసిపీ వీడియో తీసిన తర్వాత మళ్ళీ వ్లాగ్ వీడియో అట్లా తీసుకుంటూ ఎడిటింగ్ చేశాను అనమాట, కొంచెం కొంచెం వీడియో తీసుకుంటూ. చూడండి, మనకైతే క్యారెట్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, హెల్తీ కూడా, పిల్లలకు కూడా చాలా హెల్తీ అనమాట. మనం ఒక రెసిపీ చేస్తే ఎన్ని గిన్నెలు రెడీ అవుతాయో అనమాట. ఉపవాసం ఉన్నప్పుడు ఇలా చేసుకొని తింటే కొంచెం హెల్తీగా ఉంటామన్నమాట. ఇప్పుడైతే మనం ఆఫ్టర్నూన్ లైవ్కి అయితే రెడీ అయిపోయాము. మనకి డైలీ లైవ్ వస్తుంది కదా. సో ఇక్కడైతే మన కిచెన్ని చూపిస్తున్నాను. సో మనకి డే అయితే ఇలా నడుస్తుందనమాట. చాలామంది అనుకుంటారు కదా, ఏముంటుంది కదా ఇంట్లో ఉండి ఉండే వాళ్ళే కదా, ఏం వర్క్ ఉండదు అనుకుంటారు. అలా ఏముండదండి. మనకి పిల్లలు ఉన్నప్పుడైనా కానీ ఇంట్లో వర్క్ లేకుండా అస్సలు ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇఫ్తార్ టైం అనమాట.
సో వర్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనకి ఈవినింగ్ టైం అనమాట.
సో మనకి మూడవ రోజు రోజా అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా మా పిల్లలు కూడా వచ్చారు, ఇంకా ట్యూషన్కి కూడా వెళ్ళారు.
సో ఇప్పుడు వచ్చేసి అయితే నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేవి ఇక్కడ పెట్టేస్తున్నాను.
ఇప్పుడైతే మనకి ఫాస్టింగ్ టైము కంప్లీట్ అయిపోయింది.
అంటే నమాజ్ తర్వాత తింటాం కదా, సో ముందే ఇఫ్తార్ అయిపోయిన తర్వాత నమాజ్ చేసేసుకొని ఇంకా మిగతా ఉన్నవి డ్రై ఫ్రూట్స్ అయితే తింటాము.
ఇది డే మొత్తం గడిచిపోయింది అనమాట. ఇప్పుడైతే మనకి మూడవ రోజు ఉపవాసం అనేది కంప్లీట్ అయిపోయింది.
సో ఇలాగే ఇంకా ఎన్ని రోజులు ఉంటాననేది వాచింగ్ చేయండి మన వీడియోలో.
ఇక్కడైతే కొన్ని ఫ్రూట్స్ పెట్టేసుకొని తింటున్నాను. కొంచెం ఫేస్ అనేది నీరసంగా అయిపోతుంది, అంటే మార్నింగ్ నుంచి వాటర్ కూడా తాగకుండా ఉంటాం కదా.
ఇదైతే డైలీగా బ్లాగ్ పెడుతూ ఉంటాను. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. లాస్ట్ ఇయర్ పెట్టిన మన రంజాన్ స్పెషల్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా వాచ్ చేయండి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో జాయిన్ అవ్వండి.
సో ఈరోజు అయితే నేను క్యారెట్ స్వీట్ చేశాను కదా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, వాచింగ్ చేయండి.
డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, నోటిఫికేషన్ వస్తుంది. సో ఇప్పుడైతే మనం క్యారెట్ స్వీట్ చేసుకున్నాం కదా, ఫాస్టింగ్ తర్వాత ఇంకా తినేసేయాలి కదా.
మనకి ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఇలాంటివి తిన్నప్పుడు చాలా హెల్తీగా ఉంటాం అనమాట. సో మార్నింగ్ నుంచి వాటర్ కూడా తాగకుండా ఉంటాం కదా, సో అందుకని హెల్తీగా ఉంటాం అనమాట.
ఇంకా నమాజ్ చేసుకున్న తర్వాత ఇలా ఇఫ్తార్ అయితే జరుగుతుందనమాట. సో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much all, bye.
సో అందరికైతే bye.